మనకి ఈ భూమి మీద లభించే ఏడవ పదార్థం నత్రజని అండి. నత్రజని మనకి వాయు రూపంలో లభిస్తుంది. దాదాపుగా ఇది వాతావరణంలో వాయు రూపంలో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. అంత పెద్ద మొత్తంలో మనకి నైట్రోజన్ వాయు రూపంలో ఉంటుంది. సో ఇంత పెద్ద మొత్తంలో నైట్రోజన్ ఉన్నా ఇది మొక్కలకి అంత యూజ్ ఏం కాదు. డైరెక్ట్గా వాతావరణం నుంచి మొక్కలు నత్రజనిని సంగ్రహించలేవు. సో ఇది ఎలా భూమిలోకి వెళ్తుందంటే ఎక్కువ మొత్తంలో మనకి వాతావరణంలో ఉరుములు మెరుపులు వస్తాయి కదా, అప్పుడు గాలిలో ఉన్న నైట్రోజన్ అనేది దాని యొక్క నైట్రేట్స్ నైట్రైట్స్ లాగా మారి భూమిలోకి వా వర్షం రూపంలో వెళ్తాయి. అక్కడి నుంచి మొక్కలు సంగ్రహిస్తాయి. ఇంకొక విధానంలో మొక్కలు గాలిలో నత్రజని ఎలా స్వీకరిస్తాయంటే లెగ్యుమినసి జాతులు ఉంటాయి కదా, అంటే పప్పు జాతికి చెందిన మొక్కలు, చిక్కుడు కానీ కందు కానీ పెసర కానీ ఇట్లాంటి మొక్కలు వాటి యొక్క వేర్లలో వేరు బుడపల్లో ఒక బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా గాలిలోని నత్ నత్రజనిని ఒక ప్రక్రియ ద్వారా స్థా నై నైట్రేట్స్ నైట్రేట్స్ నైట్రైట్స్గా మార్చి మొక్కలకు అందిస్తుంది. సో ఇది ఇట్లాంటి.